సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఆటో డ్రైవర్ కూతురు సత్తా చాటింది. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లోని హష్మీ గల్లీలో ఉంటున్న ఆటో డ్రైవర్ హకీం పెద్ద కూతురు ఫైజా సభ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది. బైపీసీ గ్రూపులో 440 మార్కులకు 437 మార్కులతో సత్తా చాటింది. తన తల్లిదండ్రులు ప్రిన్సిపాల్ కృష్ణకుమార్ గారి గృహస్థానంతోనే స్టేట్ ఫస్ట్ ర్యాంకు సాధించిందని కృష్ణకుమార్ సార్ గారిని కృతజ్ఞతలు తెలిపారు.
పేరు హకీము. నేను ఒక ఆటో డ్రైవర్ని. నా గవర్నమెంట్ కాలేజీలో చదివిస్తున్నాను. అయితే ఇప్పుడు ఫస్ట్ పాస్ అయిందని నాకు తెలిసింది. అంతేగా నేను సంతోషంగా ఉన్నాను. నా పాప పాస్ అయిపోయింది అని నేను సంతోషంగా ఉండే. కానీ నా ప్రిన్సిపల్ సార్ గారు మాకు ఫోన్ చేశారు. చేసి హకీం అంటే మీ పేరేనా అంటే అవును సార్ అంటే మీ పాప స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే నాకు చాలా సంతోషంగా అయింది. నేను ఇంత పేదను కానీ ఇంత మా పాప పేరు చేస్తారని నాకు తెలియదు. నేను ఒక కొడుకులాగా నాకు నా పాప ఒక ధైర్యం ఇచ్చింది, ఒక సపోర్ట్ చేసింది నా పాప. దాని గురించి నేను చాలా సంతోషంగా ఉన్నా. మా ప్రిన్సిపాల్స్ గురించి చాలా సంతోషం. వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు. అంత చాలా ఖుషి అయింది నాకు. అందుగురించి వాళ్ళు పిలిచారు. పిలిచి మా పాపకు నాకు అందరికీ పిలిచి ఎండి ఆఫీస్లో పిలిచి డిఎస్పి సార్ మండల్ మన కలిసి మాకు షాల్వా చేసి సంతోషంగా ఇచ్చారు. మాకు ధైర్యం ఇచ్చారు. మీ పాపకి ఇంత చదివియండి, మేము సపోర్ట్గా ఉంటాం మీకు, ఇంకేమైనా అయితే మాకు చెప్పండి, మేము సపోర్ట్గా ఉంటామని ధైర్యం ఇచ్చారు. అది కూడా నాకు చాలా సంతోషం. నాకు ఇద్దరు ఆడపిల్లలు. నేను ఆటో డ్రైవర్ కిరాయితో తీసుకొని నడిపిస్తూ నాకు అది చూసుకుంటా. మా పాపలకు ప్రైవేట్లో చదివించిన 10th దాకా. ఆడికెళ్ళిగా గవర్నమెంట్ కాలేజ్ మంచిగా ఉన్నది, ప్రిన్సిపాల్ సార్ గారు చాలా స్ట్రిక్ట్ ఉన్నారు, వాళ్ళు మంచిగా చదివిస్తారు, మంచిగా చూస్తారు అంటే మరి గవర్నమెంట్ కాలేజ్ నా పాపకు వేసిన. అయితే మా పాప చాలా ఫస్ట్ ర్యాంక్ తెచ్చినందుకు నాకు చాలా సంతోషం ఉన్నది. ఇక నాకు ముందుగా నాకు ఏదైనా ఇట్లా సపోర్ట్ ఉంటే ఇంకా చదివించాలని చూస్తున్నాను. తర్వాత ఇక ఏం చేస్తారు, అమ్మాయి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, ఇప్పుడు డాక్టర్ అవుతుంది, ఎంబీబీఎస్ చేస్తా అని మా అమ్మ కూడా చాలా టాలెంట్ చేసింది, చాలా కష్టపడ్డది మా అమ్మ కూడా, మా పాప కూడా. ఇక నన్ను డాక్టర్ అవుతాడే, నువ్వు అంత సంతోషం, ఎంత ధైర్యం చేయకు, నేను ఎట్లయినా చేస్తాను, ఎంత చేస్తే నేను చదివించినాను. ఇప్పుడు నా అమ్మాయికి డాక్టర్ చేయాలంటే ఈ ఇలా ఇప్పుడు అంత స్తోమత లేదు. అందు గురించి నాకు ఏదైనా ప్రభుత్వం ముందుకు నా పాపకు డాక్టర్ చేయాలని సపోర్ట్ చేస్తే ఇంకా నా పాపకు చదివించి డాక్టర్ చేస్తామని నాకు కూడా చాలా సంతోషం అవుతుంది. ప్రభుత్వం కూడా నాకు కూడా సపోర్ట్ చేయాలని కోరుస్తున్నాను.
మేము పేదవాళ్ళము. మాకు నాలాంటి వాళ్ళకు ప్రభుత్వం ఏదన్నా సహాయం చేస్తే, మాకు కృషి చేస్తే మేము వేరే ఇంకా ఎక్కువ స్థాయికి ఎదగగలుగుతాము. కాబట్టి మాకు ప్రభుత్వం కూడా ఏమన్నా కృషి చేస్తే బాగుంటుందని నాలాంటి వాళ్ళని నేను కోరుతున్నాను.